హలో అండి అందరికీ. ఈరోజు మా నాయనమ్మ స్టైల్లో gokarakayarotipachhadi తయారు చేసి చూపిస్తాను. నేను చిన్నగా ఉన్నప్పుడు మా నాయనమ్మతో ఒకరోజు పొలానికి వెళ్ళానండి. ఆ రోజు మా నాయనమ్మ ఈ pachhadi చేసుకుని తీసుకొచ్చుకుంది, మాకు కలిపి పెట్టిందండి. అసలు ఎంత టేస్ట్ ఉందంటే ఆ టేస్ట్ మర్చిపోలేనంత టేస్ట్ ఉందండి. మా నాయనమ్మ ఏది చేసినా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. అది కాక మనం పొలంలో తింటాం కదా, ఇంకా టేస్ట్ రెట్టింపుగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి అలా ఎవరికైనా వీలుంటే ఇలాంటి pachhadi చేసుకొని ఒకసారి పొలంలో వెళ్ళి తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పడం అనేది కాదు కానీ మీరు కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే మీకు కూడా తెలుస్తుంది అది. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి ఇందాక మనం రోట్లో దంచుకున్న గోకరకాయ pachhadiని ఇందులో వేసి పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక టమాటోని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 5-10 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్లు పోసి ఉడికించుకోవాలి. ఎందుకంటే గోకరకాయలు చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి అవి ఫ్రై చేస్తే మనకి అంత త్వరగా ఉడకదు. సో కొన్ని నీళ్లు పోస్తే మనకి ఉడుకుతుంది. లేదు మేము ఎక్కువసేపు అయినా పర్వాలేదు కొంచెం నూనె ఎక్కువ వేసి ఫ్రై చేసుకుంటామంటే అలా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూసారా, ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ pachhadi అంతా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి వేయించుకొని దంచిన పల్లీల పొడి ఒక 3 స్పూన్లు వేసుకొని కలుపుకుందాము. ఇలా 5 మినిట్స్ ఉడికిన తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసి దింపేసుకోవడమే. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.